Hello, good evening. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చూసారా, ఇది మా ఊరండి, మా పల్లెటూరు. ఇది మా ఇంటి పక్కనే శివాలయం టెంపుల్. ఇది చాలా ఏళ్ళ నుంచి ఉందండి. ఇది ఆ గోపురం చూసారా? కొంచెం జూమ్ చేస్తాను. ఈ గోపురం అయితే చాలా ఇయర్స్ నుంచి ఉంది, చాలా పురాతన కాలం అనమాట. ఇదైతే లేటెస్ట్గా కట్టారు దాని ముందు గుడి. యూట్యూబ్లో చూసి ఆలు వడియాలు ఏదో పెడతానన్నది పెట్టినట్టుంది, చూసేద్దాం. మా వదిన ఆలు వడియాలు అయితే ఒక ప్లాస్టిక్ దాని మీద అయితే పెట్టింది.
ఉందండి.
చూసారా వడియాలు? ఇవి సగ్గుబియ్యం వడియాలు అనుకున్నాను నేను, కాదంట. ఏదో ఆలుతో పెట్టిందంట. ఆలు వేసి ఉడకబెట్టి దాంతో చూడండి ఎంత ఏందో చేత్తోనే వచ్చేస్తున్నాయి. ఏదో పేపర్, ప్లాస్టిక్ పేపర్ అన్నట్టు వస్తున్నాయి ఇవి. చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. సగ్గుబియ్యం వడియాలైతే మనము ఏం చేస్తాం వదిన, మామూలుగా వాటర్ చల్లి తీసేసి మళ్ళీ తర్వాత ఎండబెట్టుకుంటాం కదా.
కాటన్ మీద పెట్టాలి.
ఇవైతే అలా లేదు, నార్మల్గా పీకితే వచ్చేస్తున్నాయి, ఏదో ప్లాస్టిక్ వచ్చినట్టు. మా పిల్లలు
చల్లార్చే పెట్టా పిండి. పిండి చల్లార్చే పెట్టా.
మా పిల్లలు చూడండి ఎట్ట పీకేస్తున్నారో దాన్ని, ఈజీగా పీకాడ పెట్టేస్తున్నారు.
అతుక్కుపోతాయి మళ్ళీ. ఏంది ఎంత పలచంగా వచ్చాయి బైక్లా?
చాలా పలచగా వచ్చాయి
నేనే అనుకోలేదు.
ఇవి. రెసిపీ కావాలంటే ఈరోజు వెళ్ళి దీన్ని కొంచెము మిక్సీ అంటున్నా, ఫ్రై చేసి చూపిస్తుంది.
ఒరే ఇంకా ఎండాలి, కొన్ని రావట్లే.
టేస్ట్ ఎలా ఉందో తిని అప్పుడు రెసిపీ బాగుంది అని తెలిస్తే మా వదిన చేత యూట్యూబ్లో పెట్టిస్తాను, చూడండి. చాలా ఈజీ ప్రొసీజర్ అంట, సగ్గుబియ్యంలాగా అంత ప్రొసీజర్ లేదు. టేస్ట్ చూద్దాం. బంగాళదుంప. ఓ షెట్, ఎగిరిపోతున్నాయమ్మా.
గిన్నె తీసుకురా పండ.
గిన్నె తేపండి.
కాగితాలు కదా ఎగిరిపోయినట్టు ఎగిరిపోతాను.
కాగితాలు ఎగిరిపోయినట్టు ఎగిరిపోతున్నాయి. చూడండి మరీ దారుణంగా. బాబోయ్.
వీళ్ళు తొందరపడి
ఆ వడియాలు అయితే ఏకిచ్చి చూసామండి. చూడండి ఎర్రగా ఊరికనే మాడిపోతున్నాయి ఇవి. క్రిస్పీగా అయితే వచ్చాయి కానీ టేస్ట్ అయితే ఎలా ఉంటుందో చూడాలి. ఇదేంటంటే ఆయిల్ వేడిగా ఉన్నప్పుడైతే వేయకూడదండి, మాడిపోతున్నాయి ఊరికనే. ఆయిల్ ఆపేసి చూడండి, ఆపేసి దాన్ని చల్లార్చి అప్పుడైతే వేస్తుంది మా వదిన. అప్పుడు దానికి కూడా మాడిపోతున్నాయి ఇవి, అంత పలచగా ఉన్నాయి.
కాబట్టి మీరు చేసుకోవద్దు,
మీరే మా వదిన పాప కష్టం అంతా పోయింది, మీరు మాత్రం చేసుకోవద్దని చెప్తుంది.
ట్రై చేయకండి.
టేస్ట్ కూడా ఏదో మాడిపోయిన లాగుంది, ఏదో టేస్ట్ అంతేం బాగాలేదు. సగ్గుబియ్యం వడియాలే బెస్ట్ అండి, ఎక్కువ టైం అయినా.
సగ్గు బియ్యం పిండి వడియాలు అవి బెస్ట్, కానీ ఈ ఆలు వడియాలు అయితే బాగాలేవు.
టేస్ట్ కూడా ఏం లేదు, ఏదో మాడిపోయిన వాసన అలా ఉంది. ఓకే, మీరైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చాయో. Okay, thank you, bye bye.